Kanakadharaku స్వాగతం. ఈరోజు మీ అందరికీ అమ్మని చూపించాలనిపించింది. ఇంట్లో ఇందాకే పూజ అయిందండి. నేను నిన్న విజయవాడ నుండి వస్తూ వస్తూ మల్లె మొగ్గలు తెచ్చానమాట. పొద్దున్నే నేను మా ఆయన ఇద్దరం కలిసి పూజ చేసాము. అసలు అమ్మ ఎంత ముద్దుగా ఉందో ఒకసారి మీకు చూపించాలనిపించింది, చూడండి. ఇక్కడ లక్ష్మమ్మ మల్లెపూలతో ఫుల్గా అలా నింపేశాను అనమాట. ఈ రూమ్లోకి రాగానే అసలు ఎంత బాగుందో ప్రశాంతంగా. తరువాత అటు సైడ్ చూస్తే వారాహి అమ్మ. మొన్న తుల్జాపూర్ వెళ్ళినప్పుడు చిన్న దండ దొరికిందనమాట, ముత్యాల దండ. అమ్మకి తీసుకొచ్చి వేశాను, భలే బాగుంది. రోజు తామర పూలు ఇలా పెడతాము. కాకపోతే కొంతమంది కామెంట్స్లో దేవుడి గురించి నువ్వే చెప్పాలి, దేవుడికి ఇలా చేస్తారా అలా చేస్తారా అని అంటున్నారు. దేవుడు అనేది మనసుకు సంబంధించిందండి. మనకి ఎలా నచ్చితే అలా నచ్చినట్టుగా ఓపిక్గా మనసు నిండుగా అమ్మకి పెట్టుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం. ఇలా ఉండాలి అలా ఉండాలి అని పక్క వాళ్ళు చెప్పడం కాదు, మనకు అనిపించాలి. దేవుడి గురించి నువ్వు చెప్పాలా అంటే నాకు నచ్చింది, నాకు అనిపించింది మనస్ఫూర్తిగా చెప్తున్నాను. తర్వాత రిసీవ్ చేసుకోవడం మీ ఇష్టం. చూస్తూ ఉండండి Kanakadhara. బాయ్.